ఇప్పుడు ఇదంతా ఈ వాతావరణం ఇలా జరుగుతున్న టైంలో అసలు మిమ్మల్ని సినిమాల్లోకి ఎవరు లాగారండి ఇట్లా జాతంటే వీళ్ళందరూ వాళ్ళు టీవీలో రే నీ ఇది నీ ఫేస్ ఇది కాదు అయ్యా నువ్వు సినిమాలు ట్రై చేయవా సినిమాలు ట్రై చేయవాని సినిమాలు ట్రై చేయాలంటే మనకి ఏం సర్కిల్ ఉంది మనకి ఏముంది ఏముండేది కాదు ఆ టైంలో అంటే ప్రస్థానం ప్రస్థానం సినిమా దేవా కట్ట గారు వాళ్ళకు నేను గొల్లపాలెం అని మా ఊరు అవతల ప్రొడ్యూసర్స్ వాసు వాసుగారు వాసు మాస్టర్ గారిని ఆయన ప్రొడ్యూసర్స్ అనమాట ఓకే ఆ వల్లభు నేను వాసు అని ఆయన మా ఊళ్ళు స్కూల్లో తెలుగులు ఇచ్చినారు మా వాడు పెద్దోడు అంటే మహా ఇష్టం ఆయన ఇక్కడ మొత్తం ఇన్ఛార్జి వాళ్ళు అమెరికాలో ఉంటే ఈయన మొత్తం ఇవన్నీ చూసేది ఈయన గారు ఆయన చూసి అజయ్ ఘోష కూడా ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళ స్నేహితులు వాళ్ళ ఇల్లు ఉంటే మాట్లాడి నన్ను పెట్టుకుని పిలిపించాడు పరిచేసి మా ఊరయ్య ఏదైనా వేషం చూడదేవా అని అంటే అప్పుడు దాంట్లో గౌడ్ అని వేషం ఇచ్చాడు అది మంచి సినిమా బలి ఆడినట్టుగా అందరు బాగా ఇది వాళ్ళం అట్లా అది ఆ సినిమా ఒకటి దాని తర్వాత ఈకన మన ఈయన చంద్ర రాజమౌళి గారు నాన్నగారు విజేంద్ర విజేంద్ర ప్రసాద్ ఆయన ఒక సినిమా చేస్తుంటే విలన్ కోసం చంద్రశేఖర్ ఆజాద్ ఎవడన్నా ఉన్నాడు అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారు తీసుకెళ్లి పరిచయం చేశారు అది మన రైటర్ చంద్రశేఖర్ సీరియల్స్ అయ్యి చేస్తున్నాడు ఆయన ఒక వారం పది రోజులు ఆడిషన్స్ ఆడిషన్ చేసి ఆయన ఒక సినిమా చేశారు పూరి జగన్నాథ్ గారు అబ్బాయి హీరో అప్పట్లో ఏంది నేను సుప్రీత్ విలన్ లో అందులో ఓ పది రోజులు షూటింగ్ జరిగింది ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది ఆగిపోయింది అది ఎందుకు ఆపేశారు ఆ దీంతో ఈ రాజన్నలో పిలిచి ఆయన వేషం ఇచ్చారు నాగార్జున వాళ్ళు చేశారు రాజాలో వేషం ఇప్పించారు అట్లా అట్లా చిన్న చిన్నగా చేసుకుంటూ మళ్ళీ మామూలు సీరియల్ ఇట్లా ఇట్లా చేసుకుంటా వీళ్ళు ఏమంటారు నువ్వు సినిమాలు ట్రై సినిమాలు సినిమాల తర్వాత బాబు నాకు గర్వ గడవట్లేదు రాయన ఇదంటే ఆ టైంలో అండి పూరి జగన్నాథ్ గారు ఇది జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి కోసం ఎదుగుతుంటే ఆ స్టాండ్ డైరెక్టర్లు చూసి వీళ్ళు మాట్లాడుకుని ఫోటోలు చూసినా పిలిపించేసి అప్పుడు కూడా వాళ్ళేనండి నిజంగా మిరాక్ అని చెప్పేసి ఒక రైటర్ ఉన్నాడు అతను అసలు దీనికంటే ముందు అసలు నన్ను సత్య టూకి విలన్ గా తీసుకున్నారు సత్య టూకి సత్య టూకి ఓ పదిహేను రోజులు ఆడిషన్ చేసి మొత్తం విలన్గా అని చెప్పేసి ఇంకా అబ్బో మామూలుగా అది నేను అక్కడ పరిచయం ఉన్నామంటే ఇళ్ళంతా మిరాక్ గారు అని ఒక రైటరు వీళ్ళంతా తీసుకుని మనం రెండు రోజులు ఆగిన తర్వాత అబ్బాయి క్యాన్సిల్ చేసేవానం కానీ ఇదేంద్రయ్య మీరు వీళ్ళని అన్నారు వాళ్ళకి నేను వస్తానండి బాంబాయి నా డబ్బులు పెట్టుకుని వస్తానండి ఎట్ట కొట్టంటే అక్కడ వాళ్ళతో పోతున్నారు గురువుగారి బాస అని చెప్పారు అక్కడ ఈ మిరాక్ అనే అతను చిన్న సినిమా చేసుకున్నాడు అండి ఆ సినిమాలో నేను విలన్గా చేశాను అది ఎడిటింగ్లో పూరి జగన్నాథ్ గారి అసోసియేటు జానీ అని చెప్పేసి ఒకరోడు ఇంకొక అతను చూశారు చూసి ఇతను ఎవరు బాగున్నాడు అతను అంటే బాసుకు పెద్ద బాస్ సినిమాలు చేయాల్సింది గారి సినిమాలు చేయాల్సింది అంటను ఫోటోలు తీసి తీసుకెళ్ళారు అనమాట తీసుకెళ్ళి ఆయనకు చెప్పిన పిలిపించండి అన్నాడు వెళ్ళాను వెళ్ళటంతోనే ఓకే జ్ మనం కలుద్దాం అని చెప్పేసి అప్పటికప్పుడు ఏదో జైన్ చేసి ఇది చేశారు కథ కూడా చెప్పలే ఈ లోపల నా మా నాన్న చనిపోయాడు రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు ఏంది ఆయన కోమలో ఉన్నాడు నేను పోయేసి ఈ దీనికోసం వెయిటింగ్ అనమాట నాకు వేషం ఇస్తారా లేదా అనేది వచ్చాను ఆ రోజు ఫోన్ చేసి మీరే వెళ్ళిన కలిసి ఇది అయ్యారండి వచ్చి ఒకసారి వస్తే కథ చెప్తారు మీ నేను మా నాన్న చెవి దగ్గరికి వెళ్ళిన పెద్ద డైరెక్ట్ మంచి వేషం ఇస్తున్నాడు నిలబడగలుగుతాను అందరిని బాగా చూసుకుంటాను చెవులు చెవులు చెప్పి నేను అద్దెకుండి ఇంటి దగ్గరికి వచ్చాను చచ్చిపోయాడు ఏంది ఇకను కథ చెప్పడానికి రమ్మన్న రోజున నేను వెళ్ళలేకపోయా ఇక్కడ రాకూ రాలేకపోయా సరే తర్వాత వెళ్తే ఇకను కబురు చెప్పారా మరిపోయారు ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మార్చి మార్చి అనుకుంటా మార్చిలో మార్చి ఇరవై రెండో తారీఖు అనుకుంటా వచ్చాను వచ్చి కథ చెప్తానంటే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళా అదే రేపు చెప్తుందామంటే రేపు నాంబే సంస్మరణ సభ పార్టీ వాళ్ళు చేస్తున్నాం అవునా వెళ్ళిపో పర్లేదు వెళ్ళి వెళ్ళాను అన్నాడు నాకు కథ తెలియదు షూటింగ్కి వచ్చానండి డైరెక్ట్గా డాక్ హౌస్కి ఏంటో తెలియదు కథ తెలియదు ఏం తెలియదు వెళ్ళను అన్నారు అది అన్నారు డ్రెస్ వేసారు రన్ అదే అని చెప్పేసి ఒక్క ఐదు నిమిషాలు నిజంగా పూరీ గారు కథ మొత్తం చెప్పాడు అండి క్యారెక్టర్ చెప్పాడు చూస్తావు వసతి పేపర్ అన్నాడు చూశాను చేద్దామా అన్నాడు చేసేద్దాం వరకు చూస్తారు కావాలని అనుకున్నాను టక్క టక్క చేయగలి ఓకే ఓకే అన్నాడు పూరి పూరింది ఊరకు చూద్దామని చెప్పేసి ఓకే అంటాడు మానిటరింగ్ కాదు ఓకే అయిపోయింది ఓకే అయిపోయింది ఇకనక్కడ నుంచి కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడి ఉంటే నేను అట్లా చేసిన తర్వాత ఆ మానిటర్ చూడడానికి అక్కడికి వచ్చా వస్తా వస్తా పూరీ గారు అన్నది ఎరగరేస్తున్నాడు వెళ్ళను అని ఆ మాట అన్నాడండి అంబా కళ్యాణ్ గారు అయితే డే బాగా చేసుకోండు ఫ్యూచర్ ఉంటుంది అని భుజం తట్టి దాని తర్వాత పూరి గారు వెళ్ళని మంచి పేరు వచ్చింది మరి సరిగా ఆడినాడకపోయినా ఒక అయితే పడింది పూరి అదే అదే పాపులర్ అయిపోయింది ఇక అక్కడి నుంచి ఇకనో అందరు కూడా పూలు చేయటం వీళ్ళందరూ చెబుతుంటే నాగబాబు గారు అయితే మన పూరి గారితో మంచి ఆర్టిస్ట్ని తీసుకొచ్చేవరా అని చెప్పేసి అన్నారని నేను రూమ్లో అన్నం అనుకుంటున్నాను ఫోన్ చేసి ఎక్కడున్నారు అని అన్నాడు పూరి గారు ఊళ్ళో రూమ్ లో అన్నవనుకుంటున్నాను ఇప్పుడే మంచి కాంప్లిమెంట్ చెప్పాడు నాగబాబు గారు నీకు మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు లో కలిసాను థ్యాంక్స్ అయ్యా అని చెప్పాను ఇకనందరు చవటంతో అమ్మ అమ్మాయి కష్టాలని అని తినిపోతే ఎక్కేసామరా బాబు అనుకున్నాం సంవత్సరం దాకా ఎవరు పిలవలేదండి జ్యోతిలక్ష్మి వచ్చాక చప్పడిపోయింది ఇటు నా ఇందరికి ఊరు పిలవట్లేదు నీ అమ్మ ఆయనయితే ఏం ఏం చేయాలో నాకు అర్థం కాల్స్కి వెళ్తావా ఇక మళ్ళీ పోతే సీరియల్స్ పోతేనేవా అశోకరావు ఇప్పుడు పడక్కడే ఎక్కవు సినిమా వచ్చింది నువ్వు డ్రామాకు నువ్వు మళ్ళా అని అన్నారు నాకు ఇబ్బంది అయిపోతుంది అసలు మామూలుగా ఉంటా గడవాలి కదా రోజు గడవాలి నెల గడవాలి ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఆ టైంలో మళ్ళా పూరి గారి దగ్గరికి వెళ్ళి ఎవరినన్నారు కొంచెం చెప్పండి అడుగుదాం పూర్తిని రోజుకి ఏం పర్లేదు ఫ్యూచర్ ఉంటుంది నీకు ఏం కాదు ఇక నుంచి నేను చూసి క్యారెక్టర్లు రాసుకుంటారు అని చెప్పాడు బా ఆయన చెప్పినట్టు అట్టనే ఆయన అట్లా ప్రయాణం బిగినయ్యిందండి ఆయన మరి ఏడాది ప్రయాణం బాగానే ఉంది ఈ ఏడాది ఈ ఆడ ఇది మామూలు ఎవరం కదా అసలు నా కుటుంబం ఎందుకు ఎన్ని భలే మామూలు కదండి అసలు చెప్పుకుంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా ఎంజాయ్ చేసుకుని హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851